మరో ఇరవై నాలుగు గంటల్లో మీనరాశి వారికి ఒక స్త్రీ కారణంగా అఖండ రాజయోగం పట్టబోతూ ఉంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో నెంబర్ వన్గా ఎదగబోతూ ఉన్నారు. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే మీనరాశికి చెందిన వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరు ఎటువంటి ఊహించని పరిణామాలను ఎదుర్కొనబోతున్నారు అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కనుక కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది, ఏ విధమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయము కొరకు, మంచి వారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు వీరు ఎదురు చూస్తారు. ఇటువంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యముతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల కారణంగా విఘాతము కలిగే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ సమయంలో మీనరాశికి చెందిన వారికి వీరి జీవితం అంతా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. వీరు ఈ సమయంలో అఖండ రాజయోగాన్ని కూడా పొందబోతూ ఉన్నారు. కొన్ని కొన్ని విషయాల్లో కూడా వీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. కీలకమైన వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉంటుంది. ఒక స్త్రీ కారణంగా వీరికి అదృష్టం అయితే పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఆ స్త్రీ కారణంగా మీరు ఇప్పటి వరకు కూడా ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నింటి నుండి కూడా విముక్తి కూడా పొందబోతూ ఉన్నారు. అయితే ఈ సమయం తర్వాత మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్త పడాలి. ప్రారంభించిన పనులలో ఇబ్బందులు ఎదురవ్వచ్చు కనుక జాగ్రత్తగా ఉండాలి. చంచల బుద్ధి ఇబ్బందిని కలిగించవచ్చు. చెడు సావాసాల కారణంగా సమస్యలు కూడా పెరగవచ్చు. నవగ్రహ ధ్యానం శుభప్రదం. మిశ్రమ వాతావరణం కలదు. కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించండి. ఒక్క శుభవార్త మీకు ఇంట్లో చాలా సంతోషాన్ని నింపనుంది.
ఒక ముఖ్యమైన వ్యవహారంలో ఆర్థిక సాయం కూడా మీకు అందనుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా చేయడానికి మీరు చాలా బాగా శ్రమించాల్సి వస్తుంది. కీలకమైన నిర్ణయాలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించి అధికారుల నుండి ఒత్తిడి అనేది కూడా పెరగవచ్చు. అపార్థాలకు తావివ్వకండి. ఒక మెట్టు దిగి మాట్లాడినట్లయితే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఒక సంఘటన మీకు చాలా బాధను కలిగించవచ్చు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు కాస్తంత ఇబ్బందులు పెట్టవచ్చు. ఇష్టదైవ స్తోత్రం చదివితే మీకు చాలా మంచి జరుగుతుందండి. అసలు మీనరాశికి చెందిన వారికి ఈ సమయంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం అంతా కూడా ఏ విధంగా మారబోతుంది, మీనరాశి వారి గురించి అనేకమైనటువంటి విషయాలను మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. మీనరాశికి చెందిన వారికి జన్మరాశి యందు రాహువు కళత్ర స్థానమునందు కేతువు సంచరించడం చేత ఈ సమయంలో ఏలినాటి ప్రభావం చేత తృతీయ స్థానమునందు బృహస్పతి ప్రభావం చేత కూడా అంతగా అనుకూలంగా అయితే ఉండకపోవచ్చు. ఈ రాశికి చెందిన వారికి ఈ సంవత్సరం చెడు ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. మీడియా, సినీ రంగాల వారికి రాజకీయ ప్రభావాలు మరియు ఇతర ప్రభావాల కారణంగా నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక ఈ విషయంలో మీరు జాగ్రత్త పడితే మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఈ మీనరాశికి చెందిన వారికి నేపథ్యంలో వారి యొక్క గ్రహాల ప్రభావంతో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయనే పూర్తి వివరాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. నూతన సంవత్సరంలో గురుడి ప్రభావంతో మీనరాశి వారికి అన్ని రంగాల్లోనూ కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందబోతూ ఉన్నాయి. మీ వ్యాపార సంబంధాలు కూడా మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యుల కోసం జీవితంలో చాలా మంచి పనులను కూడా మీరు చేపడతారు. ఈ కొత్త ఏడాదిలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులను పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక రంగం పైన ఆసక్తిని పెంచుకుంటారు. భగవంతుని అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి శని ప్రభావంతో మిశ్రమ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మంచి ఫలితాలను పొందవచ్చు. విదేశాల్లో వ్యాపారం చేయాలి అని అనుకునే వారికి సానుకూల ఫలితాలు కూడా వస్తాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధను కూడా వహించాలి. శని కారణంగా మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. కొత్త ఏడాదిలో డబ్బుకు సంబంధించిన విషయాలలో కొంచెం జాగ్రత్త పడాలి. ఎవరికైనా సరే డబ్బులు అప్పుగా ఇవ్వడం మీరు మానుకోవాల్సిన అవసరం అయితే ఈ సమయంలో కనిపిస్తుందండి. అంతేకాకుండా ఈ రాశి వారికి సూర్యుని ప్రభావం ఏ ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుని ప్రభావం ఉండే సమయంలో రెండవ స్థానంలో గురుడితో కలయిక అనేది జరగనుంది. ఈ సమయంలో పోటీ పరీక్షల్లో పాల్గొనే వారు మంచి విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాన్ని మార్చాలని అనుకునే వారికి సమయం చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. మీ శత్రువులు బలహీనంగా మారవచ్చు. మీరు అజీర్ణం, కిడ్నీ సంబంధిత వ్యాధులను కూడా ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ సమయంలో సీజనల్ వ్యాధుల పట్ల మీరు కొంచెం అప్రమత్తంగా ఉంటే మేలు. ఈ సంవత్సరం గురుడి ప్రభావంతో ఈ రాశికి చెందిన వారికి జీవితంలో మంచి మార్పులు వస్తాయి. పెళ్లి కాని వారు పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏడవ స్థానంలో ఉన్నటువంటి కేతువు గురువు ప్రభావంతో మీ జీవితంలో వైవాహిక జీవితంలో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. స్నేహితులతో కలిసి ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ ఏడాది మధ్యలో మీరు ప్రారంభించవచ్చు.
ఈ రాశి వారికి దేవగురువు వృషభంలో సంచారం చేసే సమయంలో శనిదేవుని ప్రభావం కూడా ఏర్పడుతుంది. ఈ రెండు గ్రహాల యొక్క శుభయోగం కారణంగా మీనరాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా మే నెల తర్వాత మెరుగైన ఫలితాలు కూడా వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఆసక్తిని కూడా పెంచవచ్చు. గురువు శని యొక్క ఆశీస్సులతో కొత్త పెట్టుబడి కూడా పెట్టవచ్చు. విదేశాలలో పనిచేసే వారికి ధనలాభం, కుటుంబ విషయాల్లో విజయం కూడా సాధించే అవకాశాలు అయితే ఈ రాశి వారి జీవితంలో కనిపిస్తున్నాయండి. ఈ రాశికి చెందిన వారికి శుక్రుడి ప్రభావం కారణంగా భౌతిక సుఖాలు, తెలివితేటలకు ప్రతీకగా భావించేటటువంటి శుక్రుడు మీన లగ్నంలోకి ప్రవేశించాడు. ఇదే లగ్నంలో ఉండడం చేత శుక్రువు రాహు కలయిక అనేది జరుగుతుంది. ఈ పరిస్థితిలో ఉద్యోగస్తులకు కార్యాలయంలో మంచి ఫలితాలు రానున్నాయి. ఫ్యాషన్, సినిమా, గ్లామర్ రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నత స్థానాలకు కూడా చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు కొత్త అవకాశాలను పొందవచ్చు. మహిళా వ్యాపారవేత్తలు తమ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచనలో ఉన్నట్లయితే ఈ సమయంలో విస్తరించినట్లయితే మీకు అంతా కూడా మేలు అనేది జరగబోతుంది. చూశారు కదండి, మీనరాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మీరు దేవాలయాలకు ఏదైనా ఇవ్వాలి అని అనుకున్నట్లయితే కనుక ఆలయాలకు కొత్త బట్టలను సమర్పించండి. దేవాలయాలకు ఎప్పుడు ఆహార పదార్థాలను నైవేద్యం రూపంలో కానీ ప్రసాదం రూపంలో కానీ మీ చేతితో ఇవ్వవద్దు. దేవాలయాలను శుభ్రపరిచే కార్యకలాపాల్లో పాల్గొనడం లేదా దేవాలయ ప్రాంగణాన్ని మీ శారీరక శ్రమతో శుభ్రపరచడం కారణంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, దురదృష్టం వంటివి తొలగిపోతాయి. గురుగ్రహానికి సంబంధించిన వస్తువులను ఆలయ పూజారికి దానం చేయడం వలన మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.